బానట్ లావట్ బండి. సార్, ఇక్కడ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, చూసుకున్నారా?
సార్ వాళ్ళకు మెకానిక్ షాప్ ఉందట, అన్న మెకానిక్ హైదరాబాద్.
ఆహా.
నెంబర్ తీసుకున్నా.
ఓకే.
ఎప్పుడైనా అవసరం పడితే.
ఈ పేపర్ పట్టుకో. సార్, ఇక వీల్ పానా, జాకరాడు, జాకి.
ఓకే.
స్టెప్నీ టైర్ కింద. ఓకేనా సార్? చూసుకోరు ఒకసారి మీరు కూడా. 1,34,515, 1,35,000 తిరిగింది అనుకోరు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది. సార్ రండి. రండి అన్న. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 17th జనవరి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2015 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2016 జనవరి రిజిస్ట్రేషన్, మారుతి ERTIGA VDI SHVS hybrid engine, 1,35,000 kilometre తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ బండి. సార్ వాళ్ళు కూడా హైదరాబాద్ నుండి వచ్చిర్రు, మెకానిక్ కూడా తోలుకొచ్చుకున్నారు. సార్ నమస్తే, ఏం పేరండి?
నా పేరా?
గోల్ కొన్నారు వాళ్ళ పేరు?
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. ప్రాపర్ హైదరాబాద్ పక్క?
హైదరాబాద్ అంటే
కీసర. సార్ పేరు బ్రహ్మారెడ్డి, హైదరాబాద్ కీసర నుండి వచ్చిర్రు. ఈ బండి వీళ్ళు మనం 7,75,000 వీడియో పెట్టింది.
80 చెప్పాను, 780.
7,80,000 చెప్పినాం. ఓనర్ తోటి మాట్లాడుకున్నారు, మీరే మాట్లాడుకున్నారు.
ఆయనే మాట్లాడి ఫోన్ చేయండి.
మీరు ఏ రేట్కి అడిగితే మేము ఆ రేట్కి అడిగినాం. ఇస్తా అంటే ఓకే, లేకపోతే లేదు. సార్ వాళ్ళ ఎవరైతే బండి మన దగ్గర పెట్టిరో ఆ సార్ తోటి మేము వీళ్ళ ముంగటనే ఫోన్ మాట్లాడినాం. వీళ్ళు ఒక రేట్కి అడిగితే వీళ్ళకి ఓకే, వీళ్ళు ఏ రేట్ అయితే చెప్పమన్నారో అదే రేటు ఓనర్కి చెప్తే ఓనర్కు వీళ్ళకి ఓకే అయింది. 2016 మారుతి ERTIGA VDI SHVS hybrid engine, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. 1,35,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు 50-60% ఉంటాయి. యాక్సిడెంట్ బండి కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సార్ వాళ్ళకు 6,70,000కి బండి అమ్మినాం. 2015 December manufacturing, 16 January registration.
ఈరోజు 5,40,000 రూపాయలు ఈరోజు అమౌంట్ కట్టి ఇంకొక 1,40,000 విత్ కమిషన్, 1,30,000 ఒరిజినల్ అమౌంట్, ఒక 10,000 కమిషన్ అంతే కదా. ఇంకొక 1,40,000 రూపాయలు ఆపిర్రు. ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వెళ్ళి బండి తీసుకొని వెళ్తారు. హైదరాబాద్ బండే మన దగ్గర దాకా వచ్చి మళ్ళీ హైదరాబాద్కే పోతుంది. సార్ వాళ్ళు మన యూట్యూబ్లో వీడియోలు చూసి ఇక్కడ దాకా వచ్చిర్రు. అయితే ఫస్ట్ ఒక 1,00,000 రూపాయలు ఇచ్చి మిగతా పేమెంట్ 2-3 డేస్ తర్వాత మేము ఇస్తామని బండి ఇనే పెడదాం అనుకున్నారు. కానీ మళ్ళీ అమౌంట్ అడ్జస్ట్ అయింది. ఒక 1,40,000 రూపాయలు తక్కువ ఉన్నాయంటే ఓనర్ తోటే మాట్లాడిచ్చినాం. ఓనరు అక్కడ హైదరాబాద్ పోయిన తర్వాత మేము మేము చూసుకుంటాం అన్న తర్వాత ఓకే అయింది. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నుంచి బండి తీసుకెళ్తారు. ఇప్పుడు సమయం వచ్చేసి సాయంత్రం 6 గంటలు అవుతుంది. ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. బండి ఇప్పటి వరకు మా దగ్గరికి వచ్చిన నుంచి ఏదైనా ఛానల్ ఏమైనా పెండింగ్ ఏమైనా ఉంటే అది ఓనర్ జిమ్మదారి, మా జిమ్మదారి ఉంటుంది. కానీ ఇక్కడికి వెళ్ళి ఈ క్షణం నుంచి వీళ్ళు బండి తీసుకెళ్తారు కాబట్టి ఒక 1,40,000 రూపాయలు డ్యూ ఉన్నాయి. మేము సీసీ పేపర్ ఇవ్వాలి. 6,70,000కి బండి అమ్మినాం. Maruti Ertiga VDI SHVS hybrid engine, white colour, 1248 cc diesel engine. ఇది లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, TS 08 బండి నెంబర్. కస్టమర్కు మనం హైదరాబాద్ బండి హైదరాబాద్ కస్టమర్కే ఇప్పించినాం. 6,70,000కి బండి అమ్మినాం సార్. ఇంకొక 1,40,000 రూపాయలు డ్యూ ఉన్నారు. ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. ఈ బండి అమ్ముడు పోయింది, అందుకే ఈ video. Okay sir, thank you అండి, thank you so much. వీలైతే అంజన్న దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టుకోవచ్చు 100 వేల.
గుట్ట మీద ఉందా, కింద ఉంటుందా?
కింద మీద మీ ఇష్టం. కింద విగ్రహం ఉంటుంది, అక్కడ కొట్టుర్రి. ఒకవేళ మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు పైకి పోతే పోయిరా.
ఆడికి పోదాం అనుకున్నాను వేములవాడ.
వేములవాడ కూడా ఉంటుంది. మీరు పోయేసరికి రాత్రి 9 గంటల దాకా ఉంటుంది.
డబ్బులు చేస్తున్నాము.
Okay sir, thank you అండి.